యాసంగి వరి సాగులో ఎరువుల యాజమాన్యమే కీలకం. అయితే ఎరువుల వాడకంపై రైతులకు అంతగా అవగాహన ఉండటం లేదు. శాస్త్రవేత్తలు, అధికారుల సూచనలు పట్టించుకోకుండా తోటి రైతులు వాడుతున్నారని పొలంలోనూ అవసరం ఉన్నా లేకున్నా ఎడాపెడా ఎరువులను చల్లి ఖర్చులు పెంచుకుంటున్నారు. ఎరువులను సిఫార్సు మేరకు సమయానుకూలంగా వేస్తే అధిక దిగుబడులు సాధించవచ్చని తెలియజేస్తున్నారు జమ్మికుంట కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ మహేష్.
నీటి వసతి ఉన్న ప్రాంతాల్లో యాసంగి వరి సాగు చేశారు రైతులు. చాలా చోట్ల పిలకలు వేసే దశలో వరి పైరు ఉంది. ఈ సమయంలో వరి పైరు ఏపుగా ఆరోగ్యంగా పెరగాలంటే ఎరువుల యాజమాన్యం పట్ల రైతులు శ్రద్ధ వహించాలి. సాధారణంగా యాసంగిలో స్వల్పకాలిక రకాలను సాగు చేస్తారు కనుక వరి పైరులో పిలకలు వేసే సమయం తక్కువ ఉంటుంది. అందువల్ల పంట దశను బట్టి సిఫారసు చేసిన ఎరువులను సమయానుకూలంగా అందించాలంటూ తెలియజేస్తున్నారు కరీంనగర్ కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ మహేష్.
వరిలో చూసినట్టయితే మనము అన్ని పోషకాలు అందే విధంగా చూసుకోవాలి. దాంట్లో భాగంగా మనము జీవన ఎరువులు మరియు పచ్చిరొట్ట ఎరువులటువంటి జీలుగా, పిల్లి పెసర వీటిని మనము ప్రధాన పొలంలో పెంచి తర్వాత వాటిలోనే కలియదున్నడం ద్వారా ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం నత్రజనిని ఆదా చేయడం జరుగుతుంది. అలాగే సజీవ ఎరువులైనటువంటి అజొల్లా, అజటోబాక్టర్ ఇలాంటి నీలాకుపచ్చ శైవలాల వంటి పెంచి అదే పొలంలో కలియదున్నినట్టయితే మనకు పది నుంచి ఇరవై శాతం భాస్వరాన్ని కూడా ఆదా చేయడం జరుగుతుంది. ప్రధాన పొలంలో అజొల్లా పెంచుకోవడానికి గాను ఒక యాభై కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ని మనం చల్లిన తర్వాత ఒక వంద నుంచి వంద ఇరవై కిలోల అజొల్లాని ఆ ప్రధాన పొలంలో వేయడం ద్వారా ఒక రెండు నుంచి మూడు వారాలు పెంచి దానిలో కలియదున్నడం వల్ల మనకు నత్రజనిని మరియు భాస్వరం పొటాషియంని మనకు నేలకు అందించడం జరుగుతుంది. అలాగే మనం చూసుకున్నట్టయితే అజోస్పైరిలం, అజటోబాక్టర్, ఫాస్ఫో బ్యాక్టీరియల్ వంటి జీవన ఎరువులను వాడడం ద్వారా మనకు ఈ రసాయన ఎరువుల వాడకం అనేది తగ్గడం జరుగుతుంది. ఇక మనము రసాయన ఎరువులను చూసుకున్నట్టయితే మనకు వరికి వానాకాలంలో అయితే నలభై నుంచి నలభై ఎనిమిది కిలోల నత్రజని, ఇరవై కిలోల భాస్వరము, పదహారు కిలోల పొటాషు అవసరమవుతుంది, అది వానాకాలంలో. అదే యాసంగిలో చూసుకున్నట్టయితే నలభై ఎనిమిది నుంచి అరవై కిలోల నత్రజని, ఇరవై నాలుగు కిలోల భాస్వరము, పదహారు కిలోల పొటాష్ అనేది అవసరమవుతుంది. అయితే ఈ ఎరువులు వేసుకునేటప్పుడు మనకు స్వల్పకాలిక రకాలైనట్టయితే ఈ నత్రజనిని మూడు సమాన భాగాలుగా చేసుకొని దుమ్ము చేసినప్పుడు ఒకసారి, దీర్ఘ చాలా సదును చేసినప్పుడు ఒకసారి, అంకుర దశలో ఒకసారి, ఇలా మూడు దఫాలుగా నత్రజనిని చల్లుకోవాలి. అదే మధ్యకాలిక, దీర్ఘకాలిక రకాలైతే పదిహేను నుంచి ఇరవై రోజుల వ్యవధిలో నాలుగు దశ దఫాలుగా చల్లుకోవాలి. అలా కాకుండా మనం ఈ నత్రజనిని అంకుర దశలో వెదజ వెదజల్లినట్టయితే అది పంటకి అందకుండా వృధాగా అవడం జరుగుతుంది. సో రైతులు గమనించిన విషయం ఏంటంటే మనము నత్రజనిని అధికంగా వాడకుండా నీమ్ కోటెడ్ యూరియాని వాడినట్టయితే నత్రజని అనేది మొక్కకు సమర్థవంతంగా అంది మనకు దిగుబడి అనేది స రావడానికి అనుకూలంగా ఉంటుంది. అలా కాకుండా మనం అధికంగా నత్రజని ఎరువులు వాడడం వల్ల రసం పీల్చే పురుగులని ఎక్కువ ఆకర్షించడానికి అనువుగా ఉంటుంది. కాబట్టి రైతులు గమనించి ఎక్కువ నీమ్ కోటెడ్ యూరియాని వాడడం వల్ల మనకు పంట ఏపుగా మంచిగా పెరగడమే కాకుండా రసం పీల్చే పురుగులను ఆకర్షించకుండా ఉంటుంది. అంతేకాకుండా మనము భాస్వరాన్ని అయితే దమ్ము చేసినప్పుడు ఒకేసారి వేసుకోవచ్చు. పొటాషియం అయితే రేగడి నేలల్లో అయితే మనకు మొదటి దమ్ము చేసినప్పుడు తర్వాత అంకుర దశలో వేసుకోవాలి. ఈ విధంగా మనము ఎరువులని అనేటి నత్రజని, భాస్వరాన్ని, పొటాషియం వేసుకున్నట్టయితే మనని పంటలో ఎరువుల యాజమాన్యాన్ని సమగ్రంగా కాపాడుకోవచ్చు. దీంతో పాటు వరి పొలంలో ఇంకొక పోషక లోపం అనేది చాలా ఎక్కువగా చూ గమనించడం జరుగుతుంది. అది జింకు ధాతు లోపం. ఈ జింకు ధాతు లోపానికి అయితే మనం ఎప్పుడన్నా కానీ ఇప్పుడు మన కేవికలో లభ్యమయ్యేటటువంటి జింక్ సల్ఫేట్, అదే ల్యాబ్ జింకుని ఒక లీటర్ నీటికి రెండు గ్రాములు కలుపుకొని పిచికారి చేసినట్టయితే మనం ఈ జింకు ధాతు లోపాన్ని సమర్థవంతంగా నివారించుకోవచ్చు. ఇనుప ధాతు లోపు, దీనికి మనము అన్న అన్నభేదిని మనం పొలంలో వేసినట్టయితే మనము ఈ లోపాన్ని కూడా నివారించుకోవచ్చు.